హలో హనోక్ గారు, ఎక్కడున్నా మరి మరి స్టేజ్ మీదకి రావాలని కోరుకుంటున్నా.
ఏదో.
రండి రండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు ఒక అంటే మన ఛానల్ కోసం ఒక చిన్న ఒక వస్తువుని అయితే ఆర్డర్ ఆర్డర్ చేసాం అనమాట ఫ్లిప్కార్ట్లో. అది ఏంటి ఏందనేది వీడియోలో అయితే చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి. తర్రింట్లోకైతే ఇంట్లోకైతే ఓపెన్ వెళ్ళామండి. తర్రింట్లోకి బాగుంది, చల్లగా ఉంది.
ఇదే బాగుంది, చల్లగా ఉంది, చల్లగా ఉంది. ఇంతకు ముందు వేడిగా ఉంది. ఎందువల్లంటే చుట్టుపక్కల గోడలు ఉన్నాయి, పైన పట్ట వల్ల చక్కగా ఉంది. ఇప్పుడు గోడలు పడిపోయేలా చల్లదనం గాలి చల్లగా ఉంది.
ఇదిగోండి స్టాండ్ అయితే ఫస్ట్ స్టాండ్ బుక్ చేసాం, దుమ్ము కొట్టేసింది.
పోయినసారి
బాగానే ఉందిలే, బాగానే బాగానే పనిచేస్తుంది. వాడటానికైతే చాలా ఈజీగా ఉందండి ఇది స్టాండు. రేట్ ఇది ఎంత పడింది? ఇది మనకి ఎనిమిది వందల చిల్లర, ఎనిమిది వందలు అండి స్టాండ్.
అంతే కావాలి కదా. ఇప్పుడు ఏదన్నా ఒక పని మీద, పొలం పని కంటే పొలం పనికి సంబంధించిన వస్తువులు ఉండాలి, వంట పని అంటే వంట పనికి సంబంధించిన వస్తువులు ఉండాలి.
వస్తువులు ఇది మన
ఇప్పుడంటే యూట్యూబ్ కాబట్టి యూట్యూబ్కి సంబంధించిన చిన్న చిన్న వస్తువులు.
ఇదండి. ఇప్పుడు వచ్చిన గిఫ్ట్ ఏదో చీపి గిఫ్ట్ కాదులే, గిఫ్ట్లే రావు. గిఫ్ట్లు వస్తాయి, మన ఫోన్ నెంబర్ ఇస్తే గిఫ్ట్లు వస్తాయి, బొచ్చేబోళ్ళు గిఫ్ట్లు వస్తాయి.
అవును, ఇది దీంట్లో ఏముందో నాకైతే తెలీదు నిజంగా చెప్పాలంటే. ఎలా ఉందో ఏంటో మరి నీకు తెలుసు, నేను చూడలే.
నాకు తెలుసు కదా, బుక్ చేసింది నేనే కదా.
సరే తీసేదియా
ఓపెన్ కరో,
అట్లా పెట్టరా, ఇద్దరు చూద్దాం
ఇద్దరు ఉందా?
ఏంటో చూసేద్దాం. కేక్ కటింగ్ లాగా ఏయా ఇంత ప్యాకింగ్ మీద వచ్చింది ఇదే. చాలా జాగ్రత్తగా ప్యాక్ చేస్తున్నారు.
ఏం చేస్తున్నావు? ఏందో తెలుసు అసలు నీకు?
ఇది అన్న అట్ట ముక్కలాగా ఉంది ఇది. ఇవంటివి యూట్యూబ్కి సంబంధించింది.
యూట్యూబ్ సంబంధించిందేనండి.
ఉందా?
నిద్ర వస్తుందని చూడు.
కానీ
ఇలా ఇంత కష్టపడ్డాను. ఇంత
ఒరే.
ఇదిగో
ఊ
ఎట్ట ఇదా?
ఓపెన్ చేయి.
ఉండు. అయ్యో మైక్ గానే ఉంది చూద్దురా.
తీ. వావ్,
మైక్ చాలా పెద్దది. ఇదిగో
మైక్ అదా?
మైక్
మాట్లాడా mic. Hello hello, mic check mic check. ఎలా
ఇదిగో దీని మీద వేస్తుండే బొమ్మ. వా, దీని మీద వేస్తున్నా బొమ్మ చూడలే దీన్ని నువ్వా? హలో హనాక్ గారు, ఎక్కడున్నా మరి మరి స్టేజ్ మీదకి రావాలని కోరుకుంటున్నా.
యాదవ
రండి రండి.
పెద్ద
మళ్ళీ వచ్చింది దే. నువ్వు ఎందుకు ఇటు బుక్ చేస్తావా? ఇది వచ్చింది ఆల్రెడీ. దో
సెట్ కదా,
ఇదేం చెప్పా,
లైట్
ఎలాగ దచ్చంగా అదేనా ఛార్జింగ్ మటలా?
సెల్ వేయాలేమో,
దో
సెల్ సెల్ వేయాలి.
ఫేస్కి ఇట్లాగా చీకట్లో అయినా సరే నీట్గా వచ్చేదానికి అన్ని వస్తువులు ఉండాలి, జాగ్రత్తగా వాడుకోవాలి.
కానీ దీన్ని ఎట్టా ఫిట్ చేయాలో తెలియట్లే.
ఇదినే ఇదే దో దీన్ని పెట్టాలేమో దీనికి. మైక్ మాత్రం చాలా పెద్దదియా.
ఉంటే చూడు, దాంట్లో ఏదో పేపర్స్ ఇచ్చి ఉంటారు, నొక్కితే అప్పుడు లేస్తుంది. అంటే దించుకోవాలంటే ఇట్ట నొక్కితే ఇలా లేస్తుంది.
ఏమంటే ఎప్పుడైనా వాడుంటే ఈ వస్తువులు తెలుసుద్ది మనకి.
ఇలా
ఏం పొట్టిగా ఉంది. నేను అనుకున్నాను సెల్ఫీ స్టిక్ అట్లా పొడుగ్గా వస్తుంది చూడు, ఇట్లా పెట్టుకొని తీస్తుంటారు.
పొడుగు ఎందుకు మనకి?
చెరువులో పోయినప్పుడు ఇట్లా మా ఆయన చెరువు అని చెప్పుకోవాలి నేను బయట వెళ్ళినప్పుడు బండ్ల మీద. పొట్టుది ఎందుకా పొట్టుగా
అంతేనా?
అయ్యే
ఇదిగో చాలా కూడా అర్థం కావట్లేదు ఇదా
దీంట్లో ఇదిగో చిన్నగా చూడతాను నిదానంగా. ఫస్ట్ టైం సంతోషపడ్డాడండి, తర్వాత దాన్ని ఎట్ట బిగించుకోవాలి ఏందనేది మాకు కొత్త కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది.
వీడియో తీసేదానికి.
నువ్వు ఇట్లా రివర్స్ పెట్టినావు చూడు అద్దం, ఇది
ఇరిగిపోదు కదా.
స్టాండర్డే.
ఇన్ని స్టెప్పులు చూడండి. హలో కృపా గారు, వినబడుతుందా? అంతేనా?
ఏ ఇదిగో ఇంకోటి దేనిదే
ఇదిగో జాకు అని చేసుకో. లైటా
లైటా లైట్ ఆన్ చేయి, బాగుంటుంది. బాగొస్తుందా? బాగుంది.
బాగా వస్తుంది కాంతే.
చీకట్లో కదా ఇప్పుడు వెళ్తున్నా,
ఇదండి
బాగుందియా. అంటే ఎక్కువ చీకటిగా ఉంటుంది చూడు, అట్లాంటప్పుడు పెట్టుకుంటే బాగుంటుంది. నా మొహం తెల్లగా కనిపిస్తుంది దీంట్లో దీంట్లో సరే సరే.
దేంట్లో చూద్దాం వీడియో పెట్టి. సరే వస్తుంది మైకా.
మైక్ పెట్టినా.
బాగుంది.
రెండు స్టెప్పులు. ఓహో ఫ్రెండ్స్, రెండు స్టెప్పులు ఉన్నాయండి దీనికి. ఒకటే అనుకున్నాం, ఇది ఒకటి లైట్గా అనమాట, ఇది ఎక్కువ కాంతి కాంతి.
ఎక్కువ కాంతి.
మూడో స్టెప్, మూడో స్టెప్ ఇంకా ఎక్కువ కాంతి, అంతే స్టాప్.
మూడు అంతే.
ఇది మాకు ఒక చిన్న అంటే నైట్ పూట చెరు వీడియోలు చేద్దాం అనుకుంటున్నాము, రేత్రి చెరువులో చేపలు పెట్టే వీడియోలో, దానికోసంగా దీన్ని తెప్పించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ చాలా చూసారుగా, ఇదైతే ప్రమోషన్ వీడియో అయితే కాదండి, మాకు అవసరం అవసరంగా అని ఇలాంటి బుక్ చేసుకున్నాం అనమాట.
ఆన్లైన్లో మేము బుక్ చేసుకొని తీసుకొని మీతో
ప్రమోషన్ వీడియో అయితే అనుకోవద్దు, ఇది ఎలాంటి ప్రమోషన్ వీడియో కాదు.
ఇప్పుడు వెలిగించే లైట్.
కాంతి బాగానే వస్తుంది, బరువు ఎక్కువ ఇలా కిందకి వచ్చేస్తుంది. అసలు మనమేంది, ఈ పనులేంది, ఈ వస్తువులేంది, ఏం నేను చేసే పనులేంది అసలు. బాగా ఇప్పుడు ఫేస్కి బాగా పడుతుంది లైట్,
పడుతుందియా?
కెమెరా కూడా బాగా వస్తుంది, బ్యాక్ కెమెరా, దీనికి ఫ్రంట్ కెమెరా బాగా వస్తుంది.
చాలా సంతోషంగా ఉంది. కొత్త కొత్త వస్తువులు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
నీ హైట్ ఉంది మైక్ కానీ బాగుంది, సరిపోయింది.
బాగుంది, వాయిస్ బాగా తీసుకుంటుంది, థ్రిల్లింగ్గా ఉందండి.
కొత్త వస్తువులు కదా మరి, నచ్చింది.
అండ్ చెప్పండి మరి మీరే, మీకు ఎలా అనిపిస్తుంది? నువ్వు నిలబడిపో కృపా.
ఓ చాలా హైట్ ఉంటుంది. నాలో ఓకే.
కృపా లిల్లి విచ్చిపోలే కదా కృపా.
దించేదే దించేదా
దించబల్లా, దానికి లైట్ ఆఫ్ చెప్తా,
ఎట్టా?
వెనక ఉంటుంది జుట్టు వచ్చి.
వెనకం చూడు. అంతే అంతే.
మంచి వీడియోలు తీయాలి, వస్తువులు తగ్గ వీడియోలు అయితే తీయాలి, మంచి మంచి వీడియోలు.
ఇదే ఫ్రెండ్స్.
ఈ ఫ్రెండ్స్ ఈరోజు చిన్న వీడియో. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.